नहीं पच्चीस बोलता मैं लेता।
సింగిల్.
मैं पच्चीस बोलता तो मेरे मैं वो टाइम हाईवे में एक एक मैं पच्चीस भी ले रहा।
ఓకే, ఓ అలాగే.
मैं हाईवे में पीता, हाईवे में।
చూపిస్తా అండి.
ఎంఆర్పి రివర్స్ ఎంఆర్పి కనపడుతుంది కదండి, ఇదే. ఓకే, ఇది ఎంత అమ్ముతున్నారు మీరు?
మేము ఎయిటీ ఫైవ్కి అమ్ముతున్నాం అండి.
ఎంఆర్పి ఎంత ఉంది?
ఎంఆర్పి వచ్చేసి సెవెంటీ రూపీస్ ఉంది.
మీకు ఎంతకి అమ్ముతున్నారు?
డెబ్బై ఐదు రూపాయలు లెక్క.
ఎవరు
గాంధీ చౌక్లో అన్ని షాప్స్ అంతే ఇచ్చారు.
బిల్లు ఇచ్చారా? బిల్లు నాకు ఒకసారి చూపించండి,
ప్రతి ఒక్క బిల్లు ఉంది మా దగ్గర. డేట్తో సహా.
చూపించండి చూపించండి పర్లేదు. బిల్లు ఇచ్చారంటే పర్వాలేదు.
నేనేం చేయను, నేనేం చేయను, వాళ్ళు ఇచ్చేది నేను తీసుకుంటా.
బిల్లు అంటే అదిగా నాన్న,
నాలుగైదు షాపులు తిరుగుతున్నాను నేను, నాలుగైదు షాపులు తిరుగుతున్నాను నాలుగైదు షాపులు తిరుగుతున్నాను.
ఎక్కువ మీరు పెట్టుకుంటున్నారు కాబట్టి మీకు ఇస్తున్నారా?
అందులో ఒక షాప్ కాడ దొరుకుతున్నాయి.
మీరు ఎక్కువ పెట్టి కొంటున్నారా?
అవును అవును.
అంతే కదా.